హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to the kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి యూజ్ఫుల్ హెల్త్ రెసిపీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఆయుర్వేద పరంగా ఎన్నో ఔషధ గుణాలుండే ఈ మెయిన్ ఇంగ్రీడియంట్ మన వంటగదిలోనే ఉంటుంది. అదేమిటో చెప్పండి? అల్లం. ఈ అల్లంతో లెక్కలేనన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ముఖ్యంగా శీతాకాలంలో జలుబు, దగ్గు, పైత్యం, గొంతు గరగర వీటి అన్నిటికీ కూడా ఉపశమనాన్ని ఇస్తుంది. అంతేకాకుండా వికారం, వాంతుల్ని తగ్గిస్తుంది, జీర్ణ వ్యవస్థని మెరుగుపరుస్తుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల వెయిట్ లాస్ కూడా హెల్ప్ అవుతుంది. ఇంత ఉపయోగకరమైన అల్లాన్ని రోజు తీసుకుంటే ఎంత మంచిదో చెప్పండి. బట్ మనం డైరెక్ట్గా అల్లం తీసుకోలేం కదండి. అందుకని అల్లం బెల్లాన్ని రెండింటిని మిక్స్ చేసి చక్కగా అల్లం మురబ్బాని చేసుకుందాం. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ ఈ అల్లం మురబ్బా తయారు చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి శుభ్రంగా వాష్ చేసుకుని పై ఉన్న తొక్కంతా తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ఒక కప్పు తీసుకోండి. అల్లం కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బెల్లాన్ని వేసుకోండి. అలాగే ఒక కప్పు పంచదార తీసుకున్నాము. మీరు కావాలి అంటే బెల్లం ఎక్కువ తీసుకుని పంచదార తక్కువ తీసుకోవచ్చు, లేదా బెల్లం తక్కువ తీసుకుని పంచదార ఎక్కువ తీసుకోవచ్చు. నేను ఇక్కడ రెండు ఈక్వల్గా తీసుకుంటున్నానండి. ఇలా బెల్లం పంచదార వేసిన తర్వాత మిక్సీ పట్టుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని పెట్టుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక ప్లేట్లో నెయ్యి అప్లై చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పుగా ఉండే ప్యాన్ పెట్టుకుని అందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ అల్లం పేస్ట్ మొత్తాన్ని వేసేసేయండి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇది అంతా లిక్విడ్ ఫామ్లో వచ్చేంత వరకు మరిగించుకోండి. ఇలా బెల్లం పంచదార కరిగిన తర్వాత చిటికెడంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేసి మిక్స్ చేయండి. మంటను లో ఫ్లేమ్లో టర్న్ చేసుకోండి. ఈ స్టేజ్లో పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఉండపాకం కట్టాలి. ఉండపాకం ఎలా కట్టాలి అంటే మనం ఎటు నొక్కితే అటువైపు ఫోల్డ్ అవ్వాలి. ఇలా సాఫ్ట్గా ఉండపాకం వచ్చింది అంటే కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వచ్చేసింది అనమాట. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసిన తర్వాత లైట్గా ఆరాక కొంచెం ఘాట్లు పెట్టుకోండి. ఒక నైఫ్ తీసుకుని ఘాటులు పెట్టుకోండి. ఇలా ఘాటులు పెట్టుకున్న తర్వాత దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వండి. ఇలా ఒక గంట పాటు వదిలేస్తే కంప్లీట్గా చల్లారిపోతుందండి. ఒక గంట తర్వాత ఇలా ఈజీగా అల్లం మురబ్బా పీసెస్ అయిపోతాయండి. చూసారా అల్లం మురబ్బా ఎంత ఈజీగా బ్రేక్ అయిపోతుందో. టేస్ట్ అయినా స్ట్రక్చర్ అయినా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇలా తయారు చేసుకున్న అల్లం మురబ్బా స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ పైనే ఇవి మనకి నిల్వ ఉంటాయండి. ఇంత ఈజీగా చేసుకునే ఈ అల్లం మురబ్బా, అలాగే హెల్త్కి ఉపయోగపడే ఈ అల్లం మురబ్బా ఇంట్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.